పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: దేవాలయమున కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనికులను యేసు చూచెను. ఒక పేద విధవ అందు రెండు కాసులను వేయుట యేసు గమనించి, ఈ పేద వితంతువు అందరికంటే ఎక్కువగా ఇచ్చినది అని మీతో చెప్పుచున్నాను. వారు తమ సమృద్ధి నుండి కానుకలిచ్చిరి, కానీ ఈమె తన పేదరికములో తన సమస్త జీవమును సమర్పించినదని పలికెను. లూకా 21వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ధనికులు చాలా ఇచ్చారు, కానీ మిగిలిన దాన్ని మాత్రమే ఇచ్చారు. వితంతువు మాత్రం ఉన్నదంతా ఇచ్చింది. ఇవాళ మనం డబ్బు ఇస్తున్నాం, కానీ మన హృదయాన్ని దాచుకుంటున్నాం. ప్రశంస కాదు, సమర్పణ కోసం ఇవ్వడం నిజమైన దానం. దేవుడు రూపాయలను కాదు, మన జీవనాన్ని కొలుస్తున్నాడు. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభు, మిగిలిన దాన్ని కాదు, నిజమైన సమర్పణ ఇవ్వగల హృదయాన్ని మాకు ప్రసాదించుము. ప్రదర్శన కోసం కాదు, ప్రేమ కోసం ఇవ్వడం నేర్పుము తండ్రి. పేద వితంతువులాగానే విశ్వాసం, బలి మాలో కలుగజేయుమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.